Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని ఇంజనీరింగ్, ఫార్మసీ సహా వివిధ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం ప్రభుత్వం కొత్త విధానం తీసుకొచ్చింది. అప్పటి వరకు కొనసాగుతున్న 15% ఓపెన్ కోటాను తీసేసింది. ఆ కోటా సీట్లను తెలంగాణ ప్రాంతానికి చెందిన స్టూడెంట్లు, ఇతర ప్రాంతాల్లో చదివిన వారికి కేటాయించనుంది. దీనికి సంబంధించిన జీవో నంబర్ 15ను విద్యాశాఖ సెక్రటరీ యోగితా రానాథ్ రిలీజ్ చేశారు. రాష్ట్రంలో engineering, technology, pharmacy, PharmD, business administration, computer application, law, education, physical education తదితర కోర్సుల్లో 85% స్థానిక తెలంగాణ స్టూడెంట్లకు, 15% ఓపెన్ కేటగిరీ సీట్లలో తెలంగాణతో పాటు ఏపీ స్టూడెంట్స్ పోటీ పడే అవకాశం ఉంది. అయితే ఏపీ తెలంగాణ విభజన జరిగి 10 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో పాత విధానానికి తెలంగాణ ప్రభుత్వం స్వస్తి పలికింది. స్థానికత అడ్మిషన్ల విధానంపై రాష్ట్ర ప్రభుత్వం higher education council chairman Balakrishna Reddy నేతృత్వంలో ప్రభుత్వం కమిటీ వేసింది. ఈ కమిటీ పలు కోర్సులు అడ్మిషన్లో స్థానికత అంశాలపై పలు రకాల సిఫారసులను ప్రభుత్వానికి ప్రతిపాదించింది. కమిటీ సూచనలను పరిశీలించిన ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. 85% సీట్లు పూర్తిగా తెలంగాణ విద్యార్థులకే అలాట్ చేయనుంది. స్థానికత, స్టడీ సర్టిఫికెట్ల ఆధారంగా ఈ సీట్ల అలాట్ ఉంటుంది.